అందరికీ హరే కృష్ణ. Mahabharatham Episode 26. అయితే వీడియోలోకి వెళ్ళక ముందు అందరూ ఒకసారి హరే కృష్ణ అని కామెంట్ చేయండి. తర్వాత వీడియో పూర్తయ్యాక మా కంటెంట్ వాల్యుయబుల్ అనిపిస్తే పురాణం లేదా భారతం మీద ఆసక్తి ఉన్న మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. దీన్నే మేము ఎంకరేజ్మెంట్ కింద భావించి మరెన్నో వీడియోస్ అందిస్తూ ఉంటాము. అయితే ముందు వీడియోతోనే మనం mahabharatham యొక్క ఆది పర్వాన్ని పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు మనం వినబోయేది సభా పర్వము, అంటే Mahabharatamలోని రెండవ పర్వం అన్నమాట. ఈ పర్వం మానవుల దుఃఖాలను తొలగిస్తుంది. పూర్వజన్మలోని పాపాలు, తెలుసో తెలియక చేసిన చెడు కర్మలు అన్నీ తొలగిపోతాయి. చేసిన ద్రోహాలు దోషాలు పోగొట్టే పర్వం ఇది. వీటన్నిటికీ మించి అవమానాలు తొలగాలంటే ఈ సభ పర్వం విని తీరాల్సిందే. భార్యాభర్తల గొడవలు కూడా తగ్గుతాయి. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు మీకు ఉండవచ్చు. ఈ సభా పర్వం పూర్తయ్యాక మీరే తెలుసుకుంటారు. ఇక సభ పర్వాన్ని మొదలు పెడదాం. శ్రీకృష్ణుడు మయుడిని చంపబోతుంటే మయుడు అర్జునుడిని కాపాడమని వేడుకున్నాడు. అర్జునుడు మయుడిని చంపవద్దని కృష్ణుడికి చెప్పగా కృష్ణుడు మయుడిని వదిలేశాడు. దాంతో మయుడు కృష్ణార్జునులను నమస్కరించి తన ప్రాణాలు కాపాడిన అర్జునుడికి ఉపకారము చేయాలనుకున్నాడు. మయుడు అర్జునుడికి ఉపకారం చేయాలి కాబట్టే కృష్ణుడు మయుడిని చంపేవాడిలా నాటకమాడాడు. అది వేరే విషయం లేండి. ఓ కృష్ణార్జునులారా, మీరు నాకు ప్రాణభీక్ష పెట్టారు. ఆ కృతజ్ఞతతో మీకు ఏదో ఒక ఉపకారం చేయాలనుకుంటున్నాను. ఏదైనా కోరుకోండి అని మయుడు అన్నాడు. నాకేం కోరికలు ఉంటాయి? కృష్ణ పరమాత్ముడు ఏదంటే అదే, ఆయన్నే అడుగు అని అర్జునుడు అన్నాడు. దాంతో కృష్ణుడు పలుకుతూ, ధర్మరాజుకి దేవశిల్పి అయిన విశ్వకర్మ వల్ల గొప్ప నగరం లభించింది. కానీ ప్రస్తుతం ఆ నగరానికి ఒక సభ లేదు. కాబట్టి నీ ఒక గొప్ప సభ భవనాన్ని నిర్మించు అని అన్నాడు. దానికి మయుడు, మీరన్నట్టే నేను ఆ సభను నిర్మిస్తాను. పూర్వం దానవరాజైన వృషపర్వుడి కోసం నేను ఒక సభని నిర్మించాలనుకున్నాను. కానీ ఆ వృషపర్వుడు దేవతల చేతుల్లో మరణించాడు. ఆ సభాభవన నిర్మాణం ఆగిపోయింది. ఆ సభ ఏర్పాటుకు కావలసిన సామాగ్రి అంతా సామాన్యులకు దొరికితే అంత మంచిది కాదని భావించి బిందు సరోవరంలో దాచి ఉంచాను. ఆ సరోవరం హిమాలయాల్లో ఉంది. అక్కడైతే ఎవ్వరూ ఆ సామాగ్రిని తాకలేరు. అక్కడున్న మంచు చలిని తట్టుకొని సరోవరంలోకి వెళ్ళలేరు. కాబట్టి నా సామాగ్రిని తెచ్చి మీ సభని ఏర్పాటు చేస్తాను. అయితే సభతో పాటు మరో రెండు కానుకలు కూడా అందిస్తాను. పూర్వం భౌమాదిత్యుడు అనే ఓ రాజు మోక్షం కోసం కఠోర తపస్సు చేశాడు. సరిగ్గా ఆ రాజు మోక్షానికి వెళ్లే సమయాన్న నేను అక్కడికి చేరాను. ఆ రాజుకి రెండు వస్తువుల మీద ప్రేమ ఉండటం వలన ఆయన ఎన్నిసార్లు ప్రయత్నించినా మోక్షం పొందలేకపోయాడు. సరిగ్గా నేను అక్కడికి రావటంతో ఆ రెండు వస్తువులు నాకు ఇచ్చేశాడు. అయితే ఆ రెండు వస్తువులే శంఖం మరియు గద. ఆ గదను భీముడికిస్తాను. అది బంగారపు కాంతితో మెరుస్తూ ఉంటుంది. ఇంకా శంఖాన్ని అర్జునుడికిస్తాను. అది ఎల్లకాలం విజయాన్ని చేకూరుస్తుంది. దేవతల వల్ల భౌమాదిత్యుడు ఆ శంఖాన్ని పొందాడు కనుక దేవదత్తం అని ఆ శంఖాన్ని పిలుస్తారు అని చెప్పి శంఖం ఇంకా గదని ఇచ్చాడు మయుడు. ఇక్కడే ఒక నీతి. భౌమాదిత్యుడికి కేవలం రెండే రెండు వస్తువుల మీద వ్యామోహం ఉండటం వలన ఆయన మోక్షం పొందలేకపోయాడు. అందుకే ఈ వ్యామోహం అనేది పనికిరాదు. ఇంతకీ ఈ మోక్షం అంటే ఏమిటి, విముక్తి ఎలా పొందాలి అని మొదలైన ప్రశ్నలు Mahabharatam లోని భగవద్గీతలో మనం భవిష్యత్తులో వింటాము. ఇప్పటికైతే మోక్షం అంటే శాశ్వత విముక్తిగా గుర్తుంచుకోండి. శ్రీకృష్ణుడు ధర్మరాజు వద్ద సెలవు తీసుకుని ద్వారకకు వెళ్లిపోయాడు. మయుడు బిందు సరోవరానికి చేరి తన శిల్పకళ కింకరులతో సభాభవనాన్ని నిర్మించాడు. ఆ సభాభవనానికి 8000 చక్రాలు ఉంటాయి. దానితో ఆ భవనాన్ని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్ళవచ్చు. అయితే పూర్వం కింకర జాతి రాక్షసులు ఉండేవారు. అందులో 80,000 మంది హనుమంతుడి చేతిలో చనిపోయారు. ఆ వంశంలోని వారైన 8000 శిల్పకళ పొందిన కింకరులు ఆ సభాభవనాన్ని వారి మహిమలతో ఎత్తి ఇంద్రప్రస్థంలో ఉంచారు. చక్రాలతో తోస్తే ఎన్నో పర్వాలు అడ్డొస్తాయి కనుక ఆ సభాభవనాన్ని గాల్లో తీసుకెళ్లి ఇంద్రప్రస్థానికి చేరారు ఆ కింకరులు. ధర్మరాజు చూడగానే ఆశ్చర్యపోయాడు. ఆ భవనం పూర్తిగా బంగారంతో మెరిసిపోయింది. ఎన్నో గదులు, ఎన్నో సౌకర్యాలు ఆ భవనములో ఉన్నాయి. మయుడిని ఎంతగానో పొగిడి సభ భవనానికి కుల పురోహితుడైన దౌమ్యుడితో ఓ సభ ముహూర్తం పెట్టించాడు. ఎంతో వినయముగా 10,000 బ్రాహ్మణులని భోజనానికి పిలిచాడు. ఒక్కొక్కరికి 1000 ఆవులు ఇచ్చాడు. ఆ ఆవులు కూడా మణులతో, బంగారముతో, రత్నాలతో అలంకరింపబడి ఉన్నాయి. పువ్వులు, గంధం, ఇంకా పట్టు వస్త్రాలు కూడా ఇచ్చాడు. అలా వారి ఆశీర్వాదాలు పొంది సభలోకి అడుగుపెట్టాడు ధర్మరాజు. అన్ని దిక్కులలో ఉన్న రాజులు ఆ గృహ ప్రవేశానికి వచ్చి ధర్మరాజుకి కానుకలు అందించారు. కొందరు గుర్రాలు, కొందరు ఏనుగులు, కొందరు బంగారం, మరికొందరు వేశ్యలని, కొందరేమో దాసిలని కానుకలుగా ఇచ్చారు. వేశ్యలంటే నాట్యం చేయడానికి అవసరం కదా. అలా అప్పట్లో వేశ్యలని ఇచ్చుకోవడాలు కూడా సహజమే. కానీ ఈ కాలంలో వేశ్యలకు ఆ గౌరవం లేదు. ఏదైనప్పటికీ గృహ ప్రవేశానికి కూడా కానుకలు ఇచ్చే సాంప్రదాయం మనది. ధర్మరాజు యొక్క అద్భుత సభగృహ ప్రవేశము గురించి నారదుడు తెలుసుకున్నాడు. తన మేనల్లులు శిష్యులను వెంటబెట్టుకుని ఆ సభకి వచ్చాడు. నారదుడు వస్తున్నాడని తెలియగానే ఆయన ధర్మరాజుకి ఏవైనా గొప్ప బోధలు చేస్తాడా అనే ఆశతో ఎందరో దేవతలు, మహర్షులు ఆయన వెంటపడ్డారు. కానీ ఈ హితోపదేశం ఎవరికి పడితే వారికి చెప్పలేనంటూ తన వెంటే రాబోయిన దేవతల్ని, మహర్షులని తిరిగి పంపించాడు నారదుడు. పర్వత, పారిజాత, రైవతాకాదులని వెంట వేసుకుని ధర్మరాజుని కలిశాడు. వ్యాసుడికే గురువైన నారదుడు రావటంతో ధర్మరాజు ఎంతో ఆనందించి నారదుడిని తన సింహాసనంపై కూర్చోబెట్టి కాళ్ళు కడిగి ఎంతో గొప్ప సత్కారాలు అందించాడు. నా కర్తవ్యమేమిటి, నేనెలా నడుచుకోవాలో చెప్పండి అంటూ కోరాడు ధర్మరాజు. దానికి నారదుడు అద్భుతమైన బోధ చేశాడు. ధర్మరాజా, నీవు సకల ధర్మాలు తెలిసిన వాడివి. కృష్ణ పరమాత్ముడే నీ వెంట ఉన్నాడు. అయినా సరే ఆ కృష్ణుడి ఆదేశం మేరకు ఓ బోధ చేస్తాను విను. ఒక వ్యక్తిని పనిలో చేర్చుకోకముందే అతడి వంశ చరిత్రని నీవు తెలుసుకోవాలి. ఆ వంశం ఎటువంటిది, ఆ వంశంలో ఎవరైనా కపటదారులు ఉన్నారా, మోసగాళ్లు ఉన్నారా అనేది తెలుసుకోవాలి. ఉద్యోగములో ఉన్నవాడిలో ఎవడు ఉత్తముడు, ఎవడు మధ్యముడు, ఎవడు అధముడో తెలుసుకోవాలి. ఉత్తముడికి ఉత్తమమైన ఉద్యోగమే ఇవ్వాలి, మధ్యముడికి మధ్యమమైన ఉద్యోగమే అందించాలి, ఇంకా అధముడికి వాడి బుద్ధికి తగ్గ పనే అప్పజెప్పాలి. అది మనకి హాని అవ్వకూడదు. ఇక్కడ ఉత్తముడంటే మనకి బాగా సహకరించే ఉద్యోగి, ప్రాణం పోయినా మోసం చెయ్యడు. మధ్యముడంటే మన పట్ల సగం మాత్రమే విశ్వాసం ఉంచే వ్యక్తి, వీళ్ళని పూర్తిగా అయితే నమ్మలేము. ఇక అధముడంటే వాడిని మనం అస్సలు నమ్మలేము. అలాంటి వారికి తగ్గ పనులు మాత్రమే ఇవ్వాలనేది ఇక్కడ నారదుడి ఉద్దేశం. ఉదాహరణతో చెప్పాలంటే ఉత్తమునికి డబ్బుకి సంబంధించిన ఏ ముఖ్యమైన పనైనా అప్పగించవచ్చు, మధ్యముడికి కొంతవరకే నమ్మే పనులు అప్పచెప్పాలి. అధముడవితే వాడిని గుమ్మం దాకే ఉంచి ఏ కాపల కాయడానికో లేక ఇతర చిన్న చిన్న పనులకే ఉపయోగించాలి. కానీ ఈ కాలంలో రిజర్వేషన్లు ఎలా ఉన్నాయో మీకు చెప్పక్కర్లేదు. మరేమైనా మాట్లాడదామంటే కాంట్రవర్సీయే. ఇక నారదుడు రెండవ మాట చెబుతూ, నీ దగ్గర ఉన్న ఉద్యోగులకు సక్రమమైన జీతాన్ని ఇవ్వు, లేకపోతే ప్రభువు ఎంతటి మహాత్ముడవినా సరే వాడిని నేలమట్టం చేస్తారు ఆ ఉద్యోగులు. కాబట్టి జనులకు జీతం సరైన సమయాన్న అందాలంటే లంచం తీసుకునే మనుషులు ఉండకూడదు. అంటే మిడిల్ పర్సన్ అనేవాడు ఉంటే ఉద్యోగులకి సరైన జీతాలు రావు అనేది నారదుడు చెప్పిన మాట. అయితే అందులోనూ సైనికులకి జీతంలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. యుద్ధంలో మరణించిన సైనికుల కుటుంబాన్ని రాజు ఎంతగానో ఆదరించాలి, వారికి సంపదలు అందించాలి. అలా చేయటం వలన మన ప్రాణాలు పోయినా సరే మన కుటుంబాన్ని చక్కదిద్దే రాజు ఉన్నాడు కదా అనే ధైర్యం జనులకి ఉంటుంది. ఇందువల్ల మన కోసం ప్రాణం పెట్టి పనిచేసే సైనికులు తయారవుతారు అంటూ నారదుడు ధర్మరాజుకి చెప్పాడు. ఈ కాలంలో కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు బాగా దోచుకొని కూర్చుంటే బార్డర్లో సైనికులు నానా కష్టాలు పడుతుంటారు. వాళ్ళకి కనీస గుర్తింపు కూడా దేశ ప్రజలు ఇవ్వట్లేదు. ఇది మనం గమనించాలి. ఇక నారదుడు చెబుతూ, ధర్మరాజా, నీ గురించి ఎవరైనా గొప్పగా చెప్పినా నీవు నమ్మకూడదు. ఎప్పటికప్పుడు ప్రజలు నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకో. నాస్తికులు, అసత్యం పలికే వాళ్ళు, సోమరితనం ఉన్నవాళ్ళు, చెడు వ్యసనాలకి అలవాటు పడ్డవాళ్ళు వంటి మొదలైన వారితో స్నేహం చెయ్యకు. తొందరపడి ఏ చర్యలు తీసుకోకు. అలా అని మరీ ఆలస్యం కూడా చెయ్యకు అని అన్నాడు. ఈ మధ్య తొందర చర్యల వల్ల అసలైన హంతకుడిని వదిలి అమాయకుడిని బలి చేసినట్టు ఎన్నో వార్తలు విన్నాం. ఇంకా రేపిస్ట్ ఎవడో తెలిసినా కూడా ఆలస్యం చేస్తూ ఏ చర్య తీసుకోలేని వెస్ట్ బెంగాల్ కేసు గురించి కూడా మనం విన్నాము. అందువల్ల జనాలు చాలా నష్టపోయారు. అలా నారదుడు బోధలు అన్ని చేయగా ధర్మరాజు ఆ మాటలన్నింటినీ అంగీకరించి తన మయసభని దగ్గరుండి మరీ చూపించాడు. నారదుడు కూడా ఎంతో ఆశ్చర్యపోయాడు. ధర్మరాజు వినయంతో, మహాత్మా, ఇలాంటి సభ ఇంకెక్కడైనా ఉందా, లేక ఇదే అన్నిటికన్నా గొప్ప సభనా అని అడిగాడు. దానికి నారదుడు, ధర్మరాజా, ఇంద్ర వరుణ కుబేర యమ సభలు కూడా నీ సభ ముందు పనికిరావు. కానీ ఇంత గొప్ప సభ ఉండటం వల్ల కొందరు నీచులు కుళ్ళుకోవచ్చు. కాబట్టి నీకు ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. మీ తండ్రి పాండురాజు యమసభలో యముడికి ధర్మ సూచనలు చెబుతున్నాడు. ఆయన చెప్పడంతోనే నేనిక్కడికి వచ్చాను. పూర్వం హరిశ్చంద్రుడు అనే ఓ రాజు రాజసూయ యాగం చేసి శరీరంతోనే స్వర్గానికి చేరాడు. ఆయనంతటి రాజసూయ యజ్ఞాన్ని ఎవ్వరూ చెయ్యలేకపోయారు. కానీ ఇది నా కుమారుడు ధర్మరాజుకే సాధ్యమని మీ తండ్రి గారు నాతో అన్నారు. నీవు రాజసూయ యాగము చెయ్యాలనే సందేశం మీ తండ్రి గారు నా చేత చెప్పించారు అని అన్నాడు. ఇక్కడ మనం ఒకరి గురించి స్పెషల్ గా మాట్లాడుకోవాలి. పాండురాజు సాక్షాత్తు యముడికే ధర్మ సూచనలు ఇస్తున్నాడంట. అంటే అతడు ఎంతటి గొప్పవాడో మీరే అర్థం చేసుకోండి. అయితే హరిశ్చంద్రుడు శరీరంతో స్వర్గానికి ఎలా వెళ్ళాడు అని ధర్మరాజు ఆశ్చర్యంగా అడిగాడు. దానికి నారదుడు, రాజసూయ యాగం చేసిన వారికి ఘోర యుద్ధం అడ్డు వస్తుంది. హరిశ్చంద్రుడు కూడా ఘోర యుద్ధం చేశాక విశ్వామిత్రుడు పెట్టిన పరీక్షలో విజయం పొందాడు. సత్యం పలకడం వల్ల ఇవన్నీ ఆయన చెయ్యగలిగాడు. నీవు కూడా అంతటి సమర్థుడవే అని ప్రోత్సహిస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు నారదుడు. నిజంగానే నాకు అంత సత్తా ఉందా, లేక తండ్రి గారు ఏదో ప్రేమతో ఆశించారా అని అనుకొని తన ఆత్మీయులని పిలిచి ద్వారక నుండి శ్రీకృష్ణుణ్ణి తీసుకురండి అంటూ ఆదేశమిచ్చాడు ధర్మరాజు. ధర్మరాజుని పిలుపుతో శ్రీకృష్ణుడు రథమెక్కి ఎక్కడా ఆగకుండా టక్కున అక్కడికి వచ్చాడు. ఎంతగానో సత్కరించి నారదుడి రాజసూయ యాగ సలహని కృష్ణుడికి చెప్పాడు ధర్మరాజు. నేను అంతటి సమర్థుడనేనా అని ప్రశ్నించాడు. దానికి కృష్ణుడు, ధర్మరాజా, హరిశ్చంద్రుడి తర్వాత రాజసూయ యాగం చేసేంత సమర్థుడవి నీవు మాత్రమే. హరిశ్చంద్రుడికి ఎందరో శత్రువులు ఉన్నారు, కానీ నీకు శత్రువులతో పాటు మిత్రువులు కూడా తోడున్నారు. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడి పరీక్షని సైతం ఎదుర్కొన్నాడు, కానీ నీకు అటువంటి ఏ పరీక్ష లేదు. కాబట్టి హరిశ్చంద్రుడి కాలం కన్నా ప్రస్తుత కాలంలోనే రాజసూయ యజ్ఞం చేసేంత అనుకూలం నీకు లభిస్తుంది. కానీ ఇక్కడే ఒక చిక్కు ఉంది. రాజసూయ యజ్ఞం అంటే ప్రపంచంలో ఉన్న రాజులందరినీ మనలో కలుపుకోవాలి. మన బంధురాజులు అందుకై ఒప్పుకుంటారు. శత్రువులు మనతో యుద్ధం చేస్తారు. యుద్ధం చేసే శత్రువులను మనం పడగొట్టి ఈ యాగానికి రప్పించాలి. ద్రుపదుడు మీ మామ, శిశుపాలుడికేమో నీ మీద అభిమానము ఉంది. కాబట్టి వారు నీ ఆధిపత్యాన్ని స్వీకరిస్తారు. దుర్యోధనుడికి ఇష్టం లేకపోయినా భీష్మద్రోణులు ఒప్పిస్తారు. ఇంకా ఆధిపత్యాన్ని స్వీకరించని రాజులందరినీ యుద్ధంలో ఓడించవచ్చు. ఇవేవి మనకి అడ్డు కావు. కానీ జరాసంధుడు మహాబలశాలి, వాడిని చంపితేనే మన యాగం ముందుకు వెళ్తుంది అని అన్నాడు. ఎవరి జరాసంధుడు, అతడి చరిత్ర ఏమిటి అనేవి వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాం. అయితే జరాసంధుడి పరాక్రమము లేక క్రూరత్వము గురించి మీరు ఇప్పటిదాకా విన్నవి చాలా తక్కువ. జరాసంధుడి గురించి మీరు చాలా తెలుసుకోవాలి. అదంతా వచ్చే వీడియోలో చెప్పుకుందాం. Mahabharatam, భాగవతం వాల్యూమ్స్ లింక్స్ అనేవి కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాం, తప్పక చెక్ చేయండి. ఇక మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.